Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనము. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయుచూ వచ్చెను. ప్రియమైన వర్లరా, హిజ్కియా మరి దేవుని దృష్టికి మరి ఎంతో యథార్థముగా, మరి ఎంతో అనుకూలముగా, నమ్మకముగా పనిచేస్తా వచ్చాడండి. ప్రియమైన వర్లరా, దేవుని కొరకు తను చేసిన పని హృదయపూర్వకంగా చేశాడు. దేవుని మందిరము, దేవుని యొక్క సేవ, మరి ఆ ధర్మశాస్త్రము విషయంలో కానీ ధర్మమంతటి విషయంలో కానీ మరి ఏ పనైతే తను ఆరంభించాడో మరి ఆ ప్రతి పని కూడా మరి హృదయపూర్వకముగా, యథార్థముగా, దేవునికి అనుకూలముగా, మరి నమ్మకముగా చేసి ఉన్నాడు. ఈ రోజున దేవుడు ఏదైనా పని గనక అప్పగిస్తే ఆ పని నమ్మకంగా చేయాలి. ప్రియమైన వాళ్ళరా, మోషేకి ఇస్రాయేల్ ప్రజలను నడిపించే పని అప్పగించాడండి. మోషే ఆ పనిలో ఎంతో నమ్మకంగా ఉన్నాడు కాబట్టే నా ఇల్లంతటిలో మరి అతను నమ్మకమైన వాడు అని మరి దేవుడే తన యొక్క మాటలు సెలవిచ్చి ఉన్నాడు. దేవుడే మోషే తరపున గొప్ప సాక్ష్యాన్ని చెప్పి ఉన్నాడు. కాబట్టి ఏ పని అప్పగించినా ఆనాడు దావీదు సౌలు దగ్గర సుబుద్ధి కలిగి మరి ఏ పని చెప్పినా సుబుద్ధితో పని చేసుకుంటా వచ్చేవాడండి ప్రియమైన వాళ్ళారా. కావున దేవుడు ఏ పనైతే చెప్తున్నాడో ఆ పనిని హృదయపూర్వకంగా మనం చేసేవారిగా ఉండాలి. ఆనాడు యోనాకి చెప్పాడు, నినివేకి వెళ్ళు, ఆ నినివే పట్టణము నలభై రోజుల్లో నశించిపోతుంది అని ప్రకటన చేయమన్నప్పుడు మరి యోనా ముందు తర్షీషుకి వెళ్ళగలిగాడు. వెళదామనుకుని తర్షీషు వాడెక్కినప్పుడు ప్రియమైన వాళ్ళారా, తర్వాత మరి కొన్ని దినములు మరి అతను శ్రమ పడిన తర్వాత ప్రియమైన వాళ్ళారా నినివేకి వెళ్ళి ఉన్నాడు, దేవుని పని చేసి ఉన్నాడు. ఈ రోజున దేవుని పనిని హృదయపూర్వకంగా చేయాలి, దేవుని దృష్టికి అనుకూలముగా చేయాలి, యథార్థముగా చేయాలి ప్రియమైన వాళ్ళారా. అలాగే హిజ్కియా అలాగే చేశాడండి. ఎంతగానో మరి హృదయపూర్వకంగా చేసి దేవునిలో వర్ధిల్లాడు. ఈ రోజున దేవుని పని చేయువారు వర్ధిల్లుతారు అనే విషయాన్ని ఏ దినము కూడా మర్చిపోబాకండి. కాబట్టి మరి అనుదినము మీ పనితో పాటు ప్రభు పని కూడా మనం చేసేవారిగా ఉండాలి. ఆ మందిరం యొక్క పని ఏంటి, దేవుని సేవ యొక్క పని ఏంటి, సమస్తము కూడా చేసేవారిగా నిలవబడాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.